మంచి వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద టాప్ టు బాటమ్ మనకి హెవీ వర్క్ అనేది కనిపిస్తూ ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా వచ్చింది. కలర్ కాంబినేషన్ కానీ, డిజైన్ కానీ, ఇక్కడ స్టోన్ వర్క్ కానీ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. లుక్ వైజ్ చాలా అంటే చాలా క్యూట్గా వచ్చింది. ఓవరాల్ డ్రెస్ మనకి ఇలా. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ. సూరత్లోని Ajmera Fashion షాప్ వారి ద్వారా మాట్లాడుతున్నానండి. మనలో అందరికీ తెలిసే ఉంటుంది, అజ్మేరా ఫ్యాషన్స్ అనేది one of the biggest manufacturing shop. ఇక్కడ మీకు ఫ్యాక్టరీ ప్రైజెస్లో అన్ని రకాల క్లాతింగ్స్ మంచి క్వాలిటీతో అవైలబుల్గా ఉంటాయండి. శారీస్ మనకి ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి బ్రైడల్ శారీస్ వరకు అన్ని రకాల శారీస్ ఉంటాయి. కాటన్ శారీస్ కానీ, బెనారసీ కానీ, మనకి సాఫ్ట్ సిల్క్ శారీస్ కానీ, బ్రాసో శారీస్, ప్రింటెడ్ శారీస్, ఇలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. Tops, kurtas, palazzos, leggings, western wear ఇలా అవి కూడా ఉంటాయి. కిడ్స్ కలెక్షన్ ఉంటాయి, మెన్స్ వేయర్ ఉంటాయి, వెడ్డింగ్ లెహెంగాస్ ఉంటాయి. మనకి శారీ పెట్టికోట్ నుంచి ఫాల్స్ వరకు అన్నీ ఉంటాయండి. ఈవెన్ టవల్స్, ఇలా ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ మీరు అన్నీ ఒకే షాప్లో తీసుకోవచ్చు. సో ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి కిడ్స్ లెహెంగాస్. మనకి బ్రైడల్ లెహెంగాస్ ఎక్కువగా అన్ని షాప్లలో దొరుకుతుంటాయి, బట్ కిడ్స్ లెహెంగాస్ కూడా కలిపి మీరు ఇక్కడ నుంచి బిల్లింగ్ చేసుకోవచ్చండి. సో సూరత్ అజ్మేరా షాప్ అనేది మీకు చాలా ఫేమస్ షాప్. వారిని మీరు సంప్రదించాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్ ద్వారా మీకు కావాల్సిన లాంగ్వేజ్లో, మీరు తెలుగు కంఫర్టబుల్ అయితే తెలుగు, తమిళ్, హిందీ ఏ లాంగ్వేజ్ అంటే ఆ లాంగ్వేజ్లో సేల్స్ పర్సన్స్తో మాట్లాడి డీటెయిల్స్ అన్నీ తీసుకొని వీడియో కాల్లో చూసుకొని బై చేసుకోవచ్చు. కలెక్షన్స్ చూస్తూ మనం డీటెయిల్స్ మాట్లాడుకుందాం. సో స్టార్టింగ్ నేను మీతో షేర్ చేయబోతున్నది వచ్చేసి ఈ మోడల్ అండి. సీక్వెన్స్ వర్క్తో మనకి ఇప్పుడు పెద్దవాళ్ళకి లెహెంగాస్ ఎక్కడైనా దొరుకుతాయి. అదే కిడ్స్కి కూడా మీరు చూడొచ్చండి. ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ నుంచి మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ వరకు సరిపోయే లెహెంగాస్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ అందుబాటు ధరల్లో అందుబాటులో ఉంటాయండి. సో ఇది చూడొచ్చు. సో చాలా లైట్ వెయిట్ ఉందండి. పిల్లలకి వచ్చేసరికి మనకి కంఫర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో ఇంత హెవీ వర్క్ ఉన్న ఈ ఇది ఈ లెహంగా వచ్చేసి మీకు చాలా అంటే చాలా లైట్ వెయిట్లో ఉంది. మంచి కలర్ కాంబినేషన్ అండి. అన్నీ కూడా మీకు సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క బ్లౌజ్ మీకు ఇలా వచ్చేసిందండి. ఆల్రెడీ రెడీగా స్టిచ్ అయ్యేసి వచ్చింది. జస్ట్ మనకు కావాల్సిన విధంగా ఒక స్టిచ్ వేసేసుకొని పిల్లలకి మనం వాడుకోవచ్చు. స్లీవ్స్ కూడా మీకు ఇన్సైడ్ ఉన్నాయండి. లెహంగా కూడా మనం ఒక స్టిచ్ వేసుకుంటే రెడీ టు యూజ్ అన్నట్టు ఉంటుంది. మనకి దీనికి వచ్చిన ఓని ఇది చూడొచ్చండి. దుపట్టా ఏదైతే ఉందో అది కూడా నెట్టెడ్ మీద పెద్ద సైజులోనే వచ్చిందండి. ఈ విధంగా వచ్చింది. ఒకసారి నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి.
సో నాలుగు వైపుల బోర్డర్తో వచ్చేసింది మీకు. ఓనీ పార్ట్ కూడా నెట్టెడ్లో వచ్చేసింది, చూడొచ్చు. సో దీని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ వీడియోలో చెప్పట్లేదు, ఎందుకంటే బిజినెస్ చేసుకునే వాళ్ళ కోసం చేస్తున్న వీడియో కాబట్టి అండి. సో మీకు ప్రైజెస్ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న స్క్రోల్ అవుతున్న నంబర్స్లో మీరు కాంటాక్ట్ చేస్తే కిడ్స్ లెహంగాస్ అంటే కిడ్స్ లెహంగాస్లో ఉన్న అన్ని కలెక్షన్స్ని కూడా మీకు ఫొటోస్, వాటి catalogues, different colours and prices పంపించేస్తారు. అవి చూసుకొని మీరు వీడియో కాల్లో చూసుకొని మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్లో పంపిస్తారండి. బిల్లింగ్ అనేది మనకి ఒక పార్సల్ అవ్వడానికి ఎంత అవసరమో అంత చేసుకోవాల్సి ఉంటుందండి. మినిమం మనకి జనరల్గా ట్రాన్స్పోర్ట్లో అంటే ఫిఫ్టీ కేజెస్ ఉంటుంది. మనకి కొరియర్ అంటే చాలా ఎక్కువ ఛార్జెస్ ఉంటాయి కదా. ట్రాన్స్పోర్ట్లో పంపించాలంటే minimum fifty kgs of stock అనేది ఉండాలి. సో దానికి ఎంత బిల్ అవుతుందో అంత బిల్ మీరు చేసుకొని తెప్పించుకోవచ్చు. ఇంకో కలెక్షన్ చూద్దామండి. మనకి అజ్మేరా షాప్లో నుంచి మీరు not only in India అండి, వరల్డ్ వైడ్ మీరు ఎక్కడికైనా తెప్పించుకోవచ్చు. థర్టీ సిక్స్ ప్లస్ కంట్రీస్కి మీకు తను అజ్మేరా ఫ్యాషన్స్ నుంచి సరుకు అనేది ట్రాన్స్పోర్ట్లో వెళ్తుందండి. ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ చూడబోయేది వచ్చేసి మనం లెహంగాస్తో పాటు ఇలాంటి కలెక్షన్స్ కూడా కిడ్స్కి చాలా బాగుంటాయి. సో మనకి ఇది చూడడానికి లెహంగా లాగే కనిపించింది, కాకపోతే షరారా మోడల్ అండి. వర్క్ అనేది చూడొచ్చు, చాలా ఎక్సలెంట్గా వచ్చింది. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ ఇక్కడ స్టోన్ వర్క్ కానీ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ దీనికి వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. పైన టాప్ మనకి ఈ విధంగా స్టిచ్డ్ వచ్చేసింది. దీనికి కూడా మనకి హెవీ వర్క్ వచ్చి ఇక్కడంతా కూడా స్టోన్ వర్క్ అనేది ఇచ్చారు. అండ్ వెనుక వైపున మీరు చూసినట్లయితే జిప్ ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ అనేది చాలా లైట్ వెయిట్గా ఉంది. సో కిడ్స్కి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇందులో మీకు చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ దొరుకుతాయి, డిజైన్స్ దొరుకుతాయి. నేనైతే మీకు శాంపిల్ కోసం కొన్ని కలెక్షన్స్ని చూపిస్తున్నాను. ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్స్ ద్వారా మీరు అజ్మేరా ఫ్యాషన్ షాప్ వారిని సంప్రదించి డీటెయిల్స్ అన్నీ తీసుకొని బై చేసుకోవచ్చు. మీరు షాప్ని విజిట్ చేయాలంటే కూడా కావాల్సిన అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి లెహంగాలోనే ఇంకొక వెరైటీ చూద్దామండి. మనకి కిడ్స్కి అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయండి. న్యూ బోర్న్ బేబీస్ నుంచి మనకి పెద్దవాళ్ళ వరకు కావాల్సిన అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనం చూడబోతున్నది ఈ బ్యూటిఫుల్ లెహంగా అండి. వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద వచ్చింది. మనకి వెడ్డింగ్స్కి దానికి వేసుకోవడానికి చాలా బాగుంటుంది, తోడిపెల్లి కూతురులాగా అలాగా. సో ఇక్కడ ఎవరైతే బిజినెస్ చేసుకుంటారో వాళ్ళకి ఇది చాలా మంచి షాప్ అండి. ఎందుకంటే మనకి హోల్సేల్గా చాలామంది ఇస్తుంటారు, బట్ ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా రీటైలర్స్కి ఇవ్వడం అనేది మనకి అజ్మేరా ఫ్యాషన్స్లో పాసిబిలిటీ ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇదంతా కూడా మంచి వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద టాప్ టు బాటమ్ మనకి హెవీ వర్క్ అనేది కనిపిస్తూ ఉంటుంది. దీనికి కూడా మీకు బ్లౌజ్ అనేది ఇలా వచ్చిందండి. వెల్వెట్లోనే ఇలా వర్క్ బ్లౌజ్ అనేది వచ్చేసింది. చాలా అంటే క్యూట్ లుక్తో వచ్చిందండి. చూడొచ్చు, మొత్తం ఓవరాల్ లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇందులోనే మనకి చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. సో మనం ఇందాక చూసిన అందులో ఈ బ్యూటిఫుల్ కలర్స్ అన్నీ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయండి. ఎంత క్యూట్ అండ్ ఎలిగెంట్ లుక్తో ఉందో చూడొచ్చు. సో ఇంకొక లెహంగా కూడా చూద్దాము. లెహంగాస్లోనే మనకి సింపుల్ వెరైటీస్ నుంచి హెవీ వర్క్ వెరైటీస్ వరకు చాలా కలెక్షన్స్ ఉంటాయి. సో ఇది కూడా మీకు సెట్ లాగా వచ్చేస్తుందండి. ఈ విధంగా ప్యాకేజ్ వస్తుంది. మీకు ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ దగ్గర నుంచి మీకు ఈ విధంగా హెవీ లెహంగాస్ అనేది అవైలబుల్గా ఉంటాయి అజ్మేరా ఫ్యాషన్లో. డైరెక్ట్గా ఫ్యాక్టరీ ప్రైస్లోనే మీరు తెప్పించుకోవచ్చండి. ఈ విధంగా ఇక్కడ జిప్ కూడా ఇచ్చేసారు. లోపల ఫ్యాబ్రిక్ చూడొచ్చు, మంచి లైనింగ్ అనేది యూస్ చేయడం వల్ల పిల్లలకి చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. సో దీనికి వచ్చిన బ్లౌజ్ చూద్దాము. సో బ్లౌజ్ అనేది మనకి ఈ కలర్ కాంట్రాస్ట్లో ఇచ్చారు. కలర్ కాంట్రాస్ట్ సూపర్గా కుదిరిందండి దీనికి. అండ్ దీనికి వచ్చిన దుపట్టా వచ్చేసి మనకి నాలుగు వైపులా లేస్ ఇచ్చారు. సో లేస్ ఇచ్చేసి మీకు ఈ విధంగా స్టోన్స్ పెట్టారండి. నెట్టెడ్ దుపట్టా మీదే స్టోన్స్ పెట్టేశారు. లుక్ వైజ్ చాలా అంటే చాలా క్యూట్గా వచ్చింది. ఓవరాల్ డ్రెస్ మనకి ఇలా వచ్చిందండి, చూడొచ్చు. మీకు ఈజీగా సేల్ అయ్యే ఐటమ్స్ బోలెడు రకాలు ఉంటాయండి. ఇవే కాకుండా ఇక్కడ అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి. అంటే మనకి నాప్కిన్ దగ్గర నుంచి బ్రైడల్ కలెక్షన్స్ వరకు ఆల్ ఇన్ వన్ క్లాతింగ్ ఉంటుంది. సో ఈ వీడియోలో అయితే కొన్ని కలెక్షన్స్ మీకు శాంపిల్స్ వరకు చూపిస్తున్నామండి. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా వెడ్డింగ్ లెహంగాస్, Kids లెహంగాస్ అన్నీ కూడా ఇక్కడ సెక్షన్లో ఉంటుంది. అజ్మేరా ఫ్యాషన్స్ని మీరు విజిట్ చేస్తే ఒక కొత్త అనుభూతి అనేది మీకు కలుగుతుందండి. ఎందుకంటే పెద్ద షాపు, మనకి ఒక సేల్స్ పర్సన్ వచ్చి మీకు పర్టికులర్గా మీతో పాటు ఉండి మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ తిరిగి చూపించి మీకు బిల్లింగ్ చేసి పంపిస్తారు. అలా కుదరని వాళ్ళు, రాలేని వాళ్ళు వీడియో కాల్లో చూసుకొని కూడా మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకొని వరల్డ్ వైడ్ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో షాప్ వారిని కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో కూడా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, ఒకసారి చూడండి. నమస్తే.